అందరికీ నమస్తే. జూబ్లీహిల్స్ కాంగ్రెస్ ఎమ్మెల్యే క్యాండిడేట్ అయిన నవీన్ యాదవ్ నిన్న ఒక ప్రసంగం చేయడం జరిగింది. ఆ ప్రసంగం చేత జూబ్లీహిల్స్ నియోజకవర్గం ప్రజలు మొత్తం భయాందోళనకు గురి కావడం జరిగింది. ఆ ప్రసంగం ఒకసారి వినండి.
బీఆర్ఎస్ వాళ్ళు పిచ్చి పిచ్చి వేషాలు, పిచ్చి పిచ్చి తమాషాలు వేసుకొని, ఇది నా ఇల్లు, జూబ్లీహిల్స్ నా ప్రాంతం, ఎక్కడి నుండో వచ్చి ఈడ మనుషుల్ని కొడతాం, తగలబెడతాం అంటే మీరు కాదు కదా, మీ బాసులు కూడా గల్లీలకి బయటికి పోలేరని చెప్పి ఈ సందర్భంగా తెలియదు. మీరేమన్నా
ఇది నిన్న నవీన్ యాదవ్ ఈ ప్రసంగం చేయడం జరిగింది. ఒక ఎలక్షన్లు అన్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కూడా అక్కడికి వచ్చి పాల్గొంటారు, ప్రచారం చేస్తారు. అదేవిధంగా ఓపెన్గా మీడియాల గిట్టంగా వస్తే అక్కడ ఉన్న జూబ్లీహిల్స్ ప్రజలు కూడా చాలా వరకు బీఆర్ఎస్కు ఓటు వేస్తామని మాట్లాడడం జరుగుతుంది. వాళ్ళని ఆల్రెడీ ఇప్పటికే భయపెడుతున్నారు, నవీన్ యాదవ్ మనుషులు భయపెడుతున్నారని బహిరంగంగానే అక్కడున్న ప్రజలు మాట్లాడుతున్నారు. అదేవిధంగా నిన్న నవీన్ యాదవ్ మనుషులు బీఆర్ఎస్ రథాన్ని, ఒక వాహనాన్ని తగలబెట్టడం జరిగింది. దానిపై కేసు కూడా అయింది. ఈ విధంగా నవీన్ యాదవ్ ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ అయి ఉంది, బహిరంగంగానే ఈ విధంగా మాట్లాడుతుండు. దీని ద్వారా జూబ్లీహిల్స్ ప్రజలు మొత్తము అసలు అధికారంలోకి రాకముందే నవీన్ యాదవ్ ఇంత భయానికి గురి చేస్తున్నాడు. ఒకవేళ కనుక నవీన్ యాదవ్ ఎమ్మెల్యే అయితే ఏ విధంగా పరిస్థితి అని ఆలోచిస్తున్నారు. ఒక ఎమ్మెల్యే ఇసుంటి వ్యక్తిని కూడా సరే ఎలక్షన్లో పాల్గొనే అవకాశం ఇచ్చిన తర్వాత నన్న ఈ విధంగా మాట్లాడేద్దు. అతనిపై ఆల్రెడీ ఒక రౌడీ షీటర్ అని కూడా ముద్ర ఉంది. తన తండ్రి అయిన శ్రీశైలం యాదవ్ మీద కూడా అదే విధంగా ఉంది, వాళ్ళ బాబాయ్ మీద కూడా ఉంది. ఇన్ని పేరు ఈ విధంగా రౌడీ షీటర్ అని పేరు ఉన్నా కూడా ఎలక్షన్లో పాల్గొన్న తర్వాత ఈ మొత్తం వదిలేస్తారని అనుకున్నారు. కానీ ఒక స్పీచ్ తన నోటి ద్వారానే తను ఒక భయంకరంగా మాట్లాడడం జరిగింది. ఒక మీడియా ముందరనే ఈ విధంగా మాట్లాడిందంటే భవిష్యత్తులో ఒకవేళ ఎమ్మెల్యే అయితే ఏ విధంగా ఉంటుంది జూబ్లీహిల్స్ పరిస్థితి అని అందరూ జూబ్లీహిల్స్ ప్రజలు మొత్తం మాట్లాడుకుంటున్నారు.